హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు ఇలా సింపుల్గా కేవలం నాలుగు ఉల్లిగడ్డలతో ఇలా పచ్చడి ప్రిపేర్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక మిక్సీ జార్లోకి నాలుగు కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, కొంచెం చింతపండు, ఆరు వెల్లుల్లి రెబ్బలు, మీ కారానికి సరిపడినంత ఎండుమిర్చి వేసుకోవాలండి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కల్లుప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. మనకి ఎలాంటి వాటర్ కూడా అవసరం లేదండి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఈ పచ్చడిని తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిలు, తాలింపు గింజలు, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర వేసుకోవాలి. అండ్ అలాగే రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. తాలింపు అంతా మనకి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఈ మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిని కూడా ఇందులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి పచ్చడి టేస్ట్ అంతా ఈ పచ్చడి ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుందండి. ఐదారు నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన ఏమీ లేకుండా. అప్పుడే మనకి పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది, లేదంటే పచ్చివాసనగా అనిపిస్తుందండి. మనకి పూర్తిగా కొంచెం రంగు మారి దగ్గర పడాలి చట్నీ అనేది. మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలండి కలర్ మారేంత వరకు. మన ఛానల్ వెయ్యి మందికి దగ్గరలో ఉందండి. సపోర్ట్ చేయండి నా ఛానల్ని, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి కష్టపడుతున్నానండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. చూడండి, మనకి పచ్చడి దగ్గర పడింది. చాలా సింపుల్గా చేసుకుని ఉల్లిగడ్డ చట్నీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. చూడండి, మంచిగా రంగు మారి మనకి కొంచెం కొంచెంగా ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుందండి. ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకా సింపుల్గా చేసుకుని onion chutney రెడీ.